ఉదయ కాలాన దేవుడు మనతో మాట్లాడతాడు. మన సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో నేర్పిస్తారు. ఎలా సమస్యను దాటాలో దేవుడు నేర్పిస్తాడు. ఇవన్నీ ప్రభు మన జీవితంలో జరిగిస్తాడు. ఇది ఎరిగిన యెహోషువ పెందల కడనే లేచేవాడు, చురుకైన వాడు యెహోషువ. మొద్దులు పెందల కడ లేవలేరు, కానీ చురుకైన వారు మాత్రం అలారం రింగ్ అవుతూ ఉంటేనే ఫస్ట్ రింగ్కే అలారం ఆఫ్ చేసేసి లేచి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించగలరు. Praise the Lord. ఉదయాన్నే దేవుడు మనతో మాట్లాడతాడు. హృదయాన్ని ఆయన కంఠ స్వరాన్ని మనకు వినిపిస్తాడు. ఆ స్వరాన్ని బట్టి ఈ లోకంలో జయ జీవితం చేస్తూ మనం బ్రతకగలం. ఈ లోకంలో పాపానికి లోబడకుండా, అక్రమానికి లోబడకుండా నీతిమంతులుగా ఈ లోకంలో మనం బ్రతకగలం. Praise the Lord, praise the Lord. మన యేసయ్య కూడా పెందల కడనే లేచి అరణ్యానికి వెళ్ళి ప్రార్థించేవాడంట. శరీరధారిగా ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడంట పెందల కడనే లేచి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేసేవాడంట. మన యేసయ్యకు కూడా ఈ మంచి లక్షణం ఉంది. శరీరధారిగా ఆయన ఉన్నప్పుడు నేను దేవుని కుమారుణ్ణి, నేనే దేవాది దేవుణ్ణి, నేను పెందలకడ లేచి ప్రార్థన చేయడం ఏంటి అనుకోలేదు. ఆయన ఈ శరీరంలో ఉన్నంత కాలం పెందలకడ లేచి అరణ్యానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేశారు. ఎప్పుడు ఇంకా చీకటిగా ఉన్నప్పుడు, వెలుతురు వచ్చిన తర్వాత కాదు యేసయ్య లేచింది. దేవుని బిడ్డలారా, యేసయ్యను మనం అనుసరిద్దాం, ఆయనను మనం అనుసరిద్దాం. ఇంకా చీకటిగా ఉన్నప్పుడే నాలుగు, నాలుగున్నర ఆ టైంలోనే, ఐదైందంటే తెల్లవారుతూ ఉంటుంది. ఆ ఆ తెల్లవారుద్ది ఐదింటికి కొంచెం మసకగా తెల్లవారుతూ ఉంటుంది. ఇంకా చీకటిగా ఉండగానే నాలుగింటి ఆ టైంలో, మూడింటి టైంలో మనందరం లేచి ప్రార్థన చేయుదుముగాక, దేవుని స్వరాన్ని విందుముగాక. దేవుని స్వరం విని ఒక మంచి ఆత్మీయ మార్గంలో మన కుటుంబాన్ని కట్టుకుందుముగాక. ఆమేన్.